భీమవరం కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం దారి మళ్లించిందని, నిధులను దుర్వినియోగం చేసిందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విమర్శించారు. భీమవరం బిజెపి పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి దారుణంగా ఉందని, స్వల్ప సమయంలో కొన్ని విషయాలపై అవగాహన చేసుకున్నానని, కేంద్ర మంత్రులను, ఇతర అధికారులను రాష్ట్ర అభివృద్ధిపై కలిసి చర్చించడం జరిగిందని, ఆంధ్ర రాష్ట్రానికి అందరూ సహకరిస్తున్నారని అన్నారు. గతంలో జరిగిన తప్పిదాలను వివరించానని, ఇచ్చిన నిధులు ఆరా తీసినా వివరాలు తెలియడం లేదన్నారు. కేంద్రం ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం మళ్లింపు చేశారని, నిబంధనల ప్రకారం నిధులను ఖర్చులు చేయాలని, అటువంటివేమీ లేకుండా నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శించారు. 5 ఏళ్లు కాకుండా ఈ 4 ఏళ్లలోనే అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తామని, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. కేంద్రం మంజూరు చేసిన ప్రాజెక్టులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కోరడం జరిగిందని, ప్రత్యేక హోదా, పోలవరం, స్టీల్ ప్లాంట్ తదితర విషయాలపై కేంద్ర పెద్దలతో మాట్లాడడం జరుగుతుందని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ప్రధాని మోడీ కట్టుబడి ఉన్నారని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పాక సత్యనారాయణ, పార్టీ జిల్లా అధ్యక్షుడు నార్ని తాతాజీ, పేరిచర్ల సుభాష్, కాగిత సురేంద్ర, జుత్తిగ నాగరాజు, కోమటి రవికుమార్, కోట రాంబాబు, పివి రాఘవులు, అల్లూరి సాయి, దుర్గరాజు, కొవ్వూరు వెంకటరెడ్డి, రావూరి సుధా తదితరులు పాల్గొన్నారు.
ఆడిట్లో ఇష్యూస్ వస్తాయి. రేపొద్దున కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ objection raise చేస్తారు. ఖచ్చితంగా అట్లా ఆరా ఏమైంది, ఎక్కడికి పోయింది, ఏ రకంగా దుర్వినియోగం అయిందని కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, దాని మీద దర్యాప్తు చేస్తుంది, దాని మీద చర్యలు కూడా తీసుకుంటుంది.
ఇంకొకటి ఏమవుతుందంటే, దర్యాప్తుతో పాటు మీరు ఏదైతే స్కీమ్ ఇచ్చారో ఆ స్కీమ్ కొనసాగించకపోతే, కంప్లీట్ చేయకపోతే మళ్ళీ అదే స్కీమ్కి మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు.
లేదు, నేను ఇందాక అదే చెప్పాను, దర్యాప్తు దర్యాప్తే, అభివృద్ధికి అభివృద్ధి, దీనికి దానికి లింకప్ చేయట్లేదు, చేయరు అని.
అదే స్కీమ్కి 100 కోట్లు ఇచ్చామండి, మళ్ళీ అదే స్కీమ్కి మళ్ళీ కంటిన్యూ 100 కోట్లు.
అలా ఎవరండి ఒక 100. మీరు పదే పదే అడగడం తప్పించి మీకు కూడా తెలుసు వాస్తవం. సాయిబాబు గారు ఎక్కువ అడుగుతారు నన్ను.
1 10 ఆలోచన నిర్వహించాల్సి ఉంటుందండి. పవన్ కళ్యాణ్ విషయంలో అదే అంటున్నాడు కదా, నన్ను సీఎం సీఎం అన్నారు, కనీసం డిప్యూటీ అయినా అయ్యాను.
కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర ప్రధానమంత్రి గారితో, ఏదో మంత్రులతో మాట్లాడాక ఇవ్వాలా వద్దా, ఏ విధంగా ఇవ్వాలి, గతంలోనే ప్రత్యేక హోదా రూపంలో వచ్చేటువంటి అన్నిటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ రూపంలో ఇస్తామని కేంద్రం చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉన్నారు. అది ఏ రూపంలో ఇచ్చామనేటువంటి విషయం మనకు అనవసరం. రాష్ట్రానికి కేంద్రం ఆర్థిక సహాయం అందిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంది. గతంలో కూడా ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి, ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ కంటే నిట్టికి ఏదో ఒక టెక్నికల్గా ఒకసారి ఒక 3 కోట్లు 4 కోట్లు కేటాయిస్తే నిట్టికి 3 కోట్లు కేటాయించారు, పోలవరానికి కోటి రూపాయలు కేటాయించారు. ఎప్పుడు పూర్తవుతాయి నిట్టు? అసలు 5-6 ఏళ్ళు అయింది అప్పుడు అద్భుతమైనటువంటి క్యాంపస్ నిర్మించి. నిట్టు ఉదాహరణకు చెప్తున్నా, ఈ లెక్క ఇదే లెక్కన రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు కూడా పెద్ద ఎత్తున సొంత క్యాంపస్ను డెవలప్ చేసింది కేంద్ర ప్రభుత్వం. లాగా కేంద్ర ప్రభుత్వానికి టెక్నికాలిటీస్ ఉంటాయి. ఆ టెక్నికాలిటీస్ ఆధారంగా రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం ముందుంటుంది అనేటువంటి విషయాన్ని చాలా సక్సెస్ఫుల్గా చెప్తా ఉన్నాను.